ఈ రోజు గ్రహబలం సామాన్యంగా ఉంది. చేపట్టిన పనుల్లో ఆలస్యం జరిగే అవకాశం కనిపిస్తుంది. వృత్తి వ్యాపారాలు నిదానంగా సాగుతాయి. ఉద్యోగులకు పని ఒత్తిడి కనిపిస్తుంది. అప్పులు జోలికి పోవద్దు. స్పెక్యులేషన్లు కలిసిరావు. అమ్మవారి ఆరాధన మీకు శుభాలు కలిగిస్తుంది. లక్కీ కలర్ ఎరుపు. లక్కీ నంబర్ ఎనిమిది. వృషభరాశి. ఈ రోజు గ్రహబలం పాక్షికంగా అనుకూలం. వృత్తి ఉద్యోగాల్లో కొంచెం శ్రమ ఉన్నప్పటికీ ధనం మాత్రం కలిసి వస్తుంది. వాహన డ్రైవింగుల్లో అప్రమత్తత అవసరం. నూతన వాహన కొనుగోలు ఆలోచన ఉంటే వాయిదా వేయండి. వివాదాల జోలికి వెళ్లవద్దు. జీవిత భాగస్వామి సలహాలతో ముందుకు వెళ్ళండి. విద్యార్థులకు శ్రద్ధ అవసరం. గణపతి ఆరాధన విఘ్నాలు తొలగిస్తుంది. లక్కీ కలర్ పచ్చ. లక్కీ నంబర్ మూడు. మిథున రాశి. ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. నూతన పరిచయాల వల్ల అనుకోని పనులు జరుగుతాయి. కొత్త వ్యాపార ఆలోచనలకు అనుకూలమైన రోజు. అనవసరంగా ఇతరుల వ్యవహారాలు నెత్తిపై వేసుకోవద్దు. నోటిని అదుపులో ఉంచుకోండి. వృత్తి ఉద్యోగుల్లో సానుకూల వాతావరణం కనిపిస్తుంది. ధన లాభాలున్నాయి. విష్ణు సహస్రనామాలు జపించండి. అమ్మవారి దర్శనం చేసుకోండి. అనుకూలతలు పెరుగుతాయి. లక్కీ కలర్ పసుపు. లక్కీ నెంబర్ తొమ్మిది. కర్కాటక రాశి. ఈ రోజు గ్రహబలం సామాన్యంగా ఉంది. అయినప్పటికీ ఆర్థిక వ్యవహారాల్లో లాభాలు పొందుతారు. పనుల్లో శ్రమ మాత్రం అధికంగా ఉంటుంది. మాట పట్టింపులకు పోవద్దు. సంతానం, విద్య విషయాల్లో శుభ వార్తలు వింటారు. ఉద్యోగులకు పనిపై శ్రద్ధ అవసరం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. శివారాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ నీలం. లక్కీ నంబర్ మూడు. ఈ రోజు గ్రహబలం చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారులకు ఆకస్మిక ధనలాభాలు వచ్చే అవకాశాలున్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు కలిసివచ్చే రోజు. పెట్టుబడులకు అనుకూలం. ఆస్తి వివాదాల్లో మీకు అనుకూలంగా కోర్టు తీర్పులు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులకు ఎదుగుదలకు ఒక గొప్ప అవకాశం వచ్చే రోజు. అవకాశాన్ని ఒడిసిపట్టుకోండి. శివారాధన మీకు గొప్ప ఫలితాన్నిస్తుంది. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నెంబర్ పదకొండు. ఆ రాశి. ఈ రోజు ఈ రాశి వారికి గ్రహబలం మిశ్రమంగా ఉంది. అనవసర వివాదాల్లో చిక్కుకునే అవకాశాలున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ధనపరంగా అనుకూలంగానే ఉంది, కానీ ఖర్చులు అదుపు తప్పుతాయి. నరఘోష మీపై విపరీతంగా ఉంటుంది. ఉద్యోగులకు చేసే పనిపై శ్రద్ధ చాలా ముఖ్యం. మీడియా వృత్తుల్లో ఉండేవారికి అనుకూలంగా ఉంది. అమ్మవారి దర్శనం మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ పసుపు. లక్కీ నంబర్ ఒకటి. ఆ రాశి. ఈ రోజు గ్రహబలం పాక్షికంగా అనుకూలం. ఆర్థికంగా చాలా అనుకూలమైన రోజు. వ్యాపారులకు డబ్బు ప్రవాహంలా వచ్చే పడే అవకాశం ఉంది. మిత్రులతో కలిసి చేపట్టే పెట్టుబడులు అంతకు అంత ఫలితాన్నిస్తాయి. నూతన వ్యాపార ఆలోచనలకు అనుకూలమైన రోజు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ప్రైవేట్ ఉద్యోగులకు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కానీ మీ పనికి తగ్గ గుర్తింపు కూడా లభిస్తుంది. ఆదిత్య హృదయం పఠించండి. విజయాలు కలుగుతాయి. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నంబర్ ఆరు.
ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. ఒక సమాచారం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. చేపట్టిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. ఆర్థికంగా చాలా అనుకూలమైన రోజు. కుటుంబంతో విందు వినోదాల్లో పాల్గొంటారు. ప్రైవేట్ ఉద్యోగులకు ఈ రోజు అధికారుల ప్రశంసలతో పాటు సహోద్యోగుల నుండి సహకారం లభిస్తుంది. ఈ రోజు మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ బంగారు వర్ణం. లక్కీ నంబర్ ఐదు. ధనురాశి. ఈ రోజు అద్భుతమైన గ్రహబలం మీపైన ఉంది. దైవానుగ్రహం తోడవటంతో పనుల్లో విజయం సాధిస్తారు. మీరు చేపట్టిన పనులు డబ్బుతో పాటు పేరుని కూడా తెస్తాయి. నూతన ఉత్సాహం వెళ్లి విరుస్తుంది. శుభకార్యాలలో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాల్లో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. అమ్మవారికి కుంకుమ పూజ చేయించండి. శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ గులాబీ. లక్కీ నంబర్ ఎనిమిది. ఈ రాశి వారికి గ్రహబలం సామాన్యంగా ఉంది. అనవసరంగా చిక్కుల్లో ఇరుక్కునే అవకాశం ఉంది కాబట్టి మౌనంగా ఉండండి. ప్రైవేట్ ఉద్యోగులు పనిపై మరింతగా శ్రద్ధ వహించండి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. అప్పుల జోలికి పోవద్దు, ఇవ్వవద్దు. నూతన పెట్టుబడులకు ఈ రోజు అనుకూలం కాదు. శివారాధన మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. చిక్కులు తొలగిస్తుంది. లక్కీ కలర్ నలుపు. లక్కీ నంబర్ మూడు. కుంభరాశి. ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. ఉద్యోగులకు వేధిస్తున్న పని ఒత్తిడి తగ్గి ప్రశాంతత లభిస్తుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. నూతన పరిచయాలు లాభిస్తాయి. కొత్త ఉద్యోగ ప్రయత్నాలకు అనుకూలమైన రోజు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అప్పులు తీర్చే ప్రయత్నాలు ఫలించే రోజు. వ్యాపారులకు ధనలాభం సూచన ఉంది. ఆ ముక్కంటిని ప్రార్థించి పని మొదలు పెట్టండి. విజయం సిద్ధిస్తుంది. లక్కీ కలర్ లేత నీలం. లక్కీ నంబర్ ఐదు. ఈ రోజు గ్రహబలం అనుకూలముగా ఉంది. ఆర్థికంగా శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం లభించే రోజు. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్త వ్యాపార ఆలోచనలు చేయటానికి అనుకూలమైన రోజు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వారికి అనుకూలమైన రోజు. నిరుద్యోగులకు అనుకోకుండా గొప్ప అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. తూర్పు దిక్కు ప్రయాణాలు కలిసివస్తాయి. వెంకటేశ్వర స్వామి దర్శనం మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ గంధం రంగు. లక్కీ నంబర్ మూడు.